బిడ్డ చెప్పినా తల్లిదండ్రులు నమ్మలేదట. ఎవిడెన్స్ కోసం ఓ మైనర్ బెస్ట్ ఐడియా అనట. సో ఒక మైనర్ బాలిక ఏం చేసిందంటే ఒక మంచి ఆలోచనతో ఒక వృద్ధుని జైలు పాలు చేసింది. అయితే వాళ్ళ తల్లిదండ్రులు లేనప్పుడల్లా ఆ వృద్ధుడు ఇంటికి వచ్చి ఆ బాలికతోటి వెకిలి చేష్టలు, సో కొంత అసభ్యకరంగా ప్రవర్తించడట. వాళ్ళ తల్లిదండ్రులకి ఎంత చెప్పినా కూడా వాళ్ళు నమ్మలేదట. ఏ ఆయన అసంటోడు కాదు, మంచిగా మాట్లాడుతున్నాడు కదా అని. పైగా ఇంటి ఓనర్ అయ్యేసరికి వాళ్ళు పెద్దగా పట్టించుకోలేదు. కానీ ఒక మంచి ఆలోచన చేసింది, ఏందో చూద్దాం. డెబ్ ఓ డెబ్బై మూడు సంవత్సరాల వృద్ధుడు ఓ బాలికను వేధిస్తున్నాడు. ఈ వేధింపులు మూడు సంవత్సరాలుగా కొనసాగుతున్న బాలిక ఫిర్యాదును తల్లిదండ్రులు అయితే పట్టించుకోలేదు. ఇంటి యజమాని కావడంతో ఆ వృద్ధుడు ఇంట్లో తల్లిదండ్రులు లేనప్పుడు బాలికను లైంగికంగా వేధిస్తున్నాడు. తల్లిదండ్రులు ఉన్నప్పుడు వారితో మర్యాదగా ఉంటున్నాడు. ఇలా వేధింపులు తీవ్రమవడంతో బాలిక వృద్ధుడు వృద్ధుడి యొక్క గలీజ్ చేష్టలపై తల్లిదండ్రులకు ఫిర్యాదు చేసింది. వారు ఆయన అలాంటి వాడు కాదని బాలికను అయితే మందలించారు. ఇక దీంతో బాలిక ధైర్యం చేసి ఇంట్లో ఎవరు లేనప్పుడు వృద్ధుడు వస్తాడని తెలుసుకొని, ఎట్లాగ వస్తాడని ఆమె తెలుసుకొని ముందుగా మొబైల్ ఫోన్లో వీడియోను ఆన్ చేసి పెట్టింది. వృద్ధుడు వచ్చి చేసిన వెకిలి చేష్టలను రికార్డు చేసి తల్లిదండ్రుల ముందు పెట్టింది. ఇక అప్పుడు షాక్కు గురైన కుటుంబ సభ్యులు రాచకొండ షీ టీమ్స్కు ఫిర్యాదు చేయడంతో అతన్ని అరెస్ట్ చేసి రిమాండ్కి అయితే పంపించారు. సో డెబ్బై మూడు ఏళ్ళ వయసు వచ్చింది, బుద్ధుందా బుద్ధుండాలిగా. సో మొత్తానికైతే పట్టుకపోయి జైల్లో దోసేసిరట. బెస్ట్ ఐడియా చేసింది బాలిక. ఆ బాలికకు ఉన్నటువంటి ఆ సమయస్ఫూర్తి, ఆ ఆలోచన అందరు మహిళలకు కూడా ఉంటే అందరికీ హెల్ప్ అవుతుంది.